బద్వేల్ నియోజకవర్గంలోని గోపవరం మండలం మడకలవారిపల్లి గ్రామానికి చెందిన దళితులకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రభుత్వం వారు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారని గుర్తించి ముప్పై ఆరు కుటుంబాల వారికి గోపవరం గ్రామ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ పద్దెనిమిది వందల యాభై నాలుగు, పద్దెనిమిది వందల యాభై ఐదులో ప్రభుత్వం వారు జెడ్హెచ్డిసి ద్వారా కుటుంబానికి ఒకటిన్నర ఎకరా చొప్పున ఇచ్చి ఉన్నారు. దానిని సాగులోకి తీసుకురావడానికి గతంలో జెడ్హెచ్డిసి ద్వారా మూడు బోర్లు వేసి ఉన్నారు. కానీ అక్కడ కరెంటు సౌకర్యం లేకపోవడంతో దళితులు మెట్ట వైర్లు పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. అయితే ఆ భూములకు సమీపంలో సెంచరీ ప్లైవుడ్ ఫ్యాక్టరీ పడడంతో అక్కడ పొలాలకు రేట్లు పెరిగి ఉండడం వలన ఆ భూములపై ఆధిపత్య వర్గాల కన్నుపడింది. శ్రీనివాసపురం గ్రామానికి చెందిన కొందరు ఆధిపత్య వర్గాల వారు దళితుల భూములకు ఏర్పాటు చేసుకున్న కంచెను తీసివేసి సపోర్టుగా నాటిన స్తంభాలను విరగొట్టారు. దీనిపై దళితుల శనివారం రెవెన్యూ అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దళిత భూములకు రక్షణ కల్పించాలి అని ప్రజా సంఘాల నాయకులు కోరుతున్నారు.
మరి భూస్వాములు ఈ యొక్క భూముల పైన కన్నేసి ఈ జెడ్హెచ్డిసి భూములను స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో రాత్రి రాత్రికే మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది భూస్వాములు రాత్రి రాత్రికే ఇక్కడ కంచె అంత వేసుకొని రాళ్ళు వేసుకొని ఇదంతా జేసీబీతో మరి సదరం చేసుకొని ఇక్కడ అక్రమంగా ప్రవేశించడం అనేది అన్యాయము. మరి ఈ జెడ్హెచ్డిసి భూములు అనేది ఈ వీళ్ళు మాత్రమే అనుభవించాలా, వీరికి మాత్రమే హక్కు ఉంది కాబట్టి మరి ఎవరికి కూడా దీన్ని స్వాధీనం చేసుకోవడం, అక్రమంగా స్వాధీనం చేసుకోవడం పరిస్థితి ప్రభుత్వం కల్పించదు. కాబట్టి ప్రభుత్వం వారు వీరికి మరి వీళ్ళకే హక్కు కల్పించి వీళ్ళకే స్వాధీనం చేసి ఈ భూములలో అక్రమంగా ఎవరు ప్రవేశించకుండా వీరికి న్యాయం చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.